నమస్తే అండి, రామ్మూర్తిగౌడ్, BC విద్యార్థి సంఘం స్టేట్ ప్రెసిడెంట్, మిస్టర్ డాక్టర్ రాగ్యా నాయక్ గారు, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ. ఈరోజు మేము ఆడపిల్లలని ఏ రకంగా వ్యవస్థలో అణిచివేస్తుర్రు, పుట్టిన ఆడపిల్లని ఏ రకంగా చంపేస్తుర్రు, కడుపులో ఉన్న పసిబిడ్డలని కనకుండా వాళ్ళని వాళ్ళ క్షణికానందం కొరకు ఏ రకంగా హింసిస్తుర్రు అనే దానిపైన డాక్టర్ రాగ్యా నాయక్ గారి ఆధ్వర్యంలో చిన్న పాట పాడుతున్నాం. ఇదే ఫస్ట్ సారి సాంగ్ పాడడం కూడా. మేము పాడుతున్న పాట బంధాల బంధాలు తెంచుట అన్న పాటని. Okay, start. బంధాల బంధాలు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు.
తెంచుతుండు
కోరాల బంధాలు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు.
తెంచుతుండు
కోరికల కోరికల కోరలే చాచుతుండు మనిషి రాక్షస రాజ్యాన్ని ఏలనుండు. బంధాల బంధాలు దించుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు. వయసు వశము దప్పి మనసుకే మసివాష్ యువతరం చెడుదారి పడుతున్నరో. చెడు కాల క్షణములు సుఖము పొందాగోరి పసిమొగ్గలా ఉసురు తీస్తున్నరో. తుమ్మ ముల్లమ్మ పొత్తిల్లుగా అయ్యో చెత్త కుప్పలు అయిన వాళ్ళుగా దిక్కులేని చావు చస్తుండ్రు పిల్లలు కుక్కలకు ఆహారం అవుతున్నారు. బంధాల బంధాలు దించుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు. బంధాల బంధాలు దించుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు. పేగు బంధము పైన పెడబుద్ధితో ఒకడు మృగమయ్యి పంజాను విసురుతుండు. తాగింది తలకెక్కి తండ్రివై తండ్రి ప్రేమను మరిచి పశువల్లె పసిదాన్ని చెరుచుతుండు. ఆడబిడ్డలు పుడితే కీడనే నమ్మేటి పాడు దినములు సంచరిస్తున్నాయో. బంధాల బంధాలు దించుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు. బంధాల బంధాలు దించుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు. బుడ్డోడని బిడ్డ పుడితేను నేనేమో బండకు కొడితే పసిబిడ్డ గుండె బగిలినేమో ఏడుస్తున్నదో. ఆడ జన్మెత్తుటే పాపమా, అది ఆ బిడ్డ పాలిటి శాపమా. క్రూర జంతువులైన కంట తడి పెట్టేలా పాల బుగ్గలను చిదిమేస్తున్నారు. బంధాల బంధాలు
తెంచుతుండు మనిషి
జంతువై జగములో బ్రతుకుతుండు. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు. ప్రేమవని ముడి సరుకు పెట్టుబడిగా పెట్టి బంధాలతో బేరమాడుతుండు.
కట్నాల పేరిట గిట్టుబాటు ధరకు గట్టిగా నిలిచి కొట్లాడుతుండు. వ్యాపారమే మనిషి జీవితం, అది మానవత్వమవుతుంది భూస్థాపితం. బంధాలను బొందబెట్టే దిశగా మనిషి సాగుతుండు యంత్రమయ్యి. బంధాల బంధాలు
బంధాలు తెంచుతుండు మనిషి
తువై జగములో బ్రతుకుతుండు.
బంధాల బంధాలు తెంచుతుండు మనిషి
జంతువై జగములో నమస్తే, రామ్మూర్తిగౌడ్, BC విద్యార్థి సంఘం ప్రెసిడెంట్.
బతుకుతుండు.